నిలువెత్తు త్యాగమై వెలసింది, అంబవాడేనా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదురించినాడులే. జ్ఞానం వర్ధిల్లాలి అజ్ఞానం తొలగించాలి, జ్ఞానం వర్ధిల్లాలి అజ్ఞానం తొలగించాలి అని దేశాన్నే దాటిపోయి జాతి తలరాతను మార్చే. ఇట్లా రాస్తా.
ఓకే. Thank you అన్న. అయితే ఒక చిన్న క్వశ్చన్ అన్న అన్నది అంటే ఏంటిదంటే, మానుకోట ప్రసాద్ అన్న పాటలు రాస్తాడు, మానుకోట ప్రసాద్ అన్న పాటలు పాడతాడు, మానుకోట ప్రసాద్ అన్న రాసిన పాటని పాడిన పాటని డైరెక్షన్ చేస్తాడు, అందులో యాక్షన్ కూడా చేస్తాడు. ఎన్ని కళలు ఉన్న మానుకోట ప్రసాద్ అన్న రాసిన రెండు వందల పాటలలో ప్రతి పాట నేనే పాడాలి, ప్రతి పాటలు నేనే యాక్ట్ చేయాలనే స్వార్థం లేకుండా ఉండగలడా? లేకపోతే అట్లా కాకుండా అందరికి అవకాశాలు ఇవ్వాలనే ఆలోచనతోటి ఎందుకుంటాడు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడు.
ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే అన్న, నాకు తెలిసినంత వరకు నేను రాసిన కదా, నీకు నాకు పాడొస్తుంది కదా, నేనే పాడతాను అనుకుంటా అన్న ఇంటెన్షన్ తోటి ఉంటారు. మీరు అలా కాకుండా ఇప్పుడు ఈ బొమ్మ కాదురా నా చిన్ని తండ్రి అనే పాట సందీప్ తోటే వాడియాలి, వీళ్ళకి వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. ఇప్పుడు ఎవరో కామెంట్ పెడితే మీ మనసు చంపుకోనో లేకుంటే మీకు ఏమనిపించిందో చెలించిందో ఏమైందో తెలియదు, రెండు రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ వాళ్ళ వాళ్ళు పెట్టిన ఒక సెకండ్ అంటే వాడిని ఏదో టైం పాస్కు వాడు రెండు నిమిషాలు చూసి వాడు మొత్తం చూసిండో లేదో కొత్త వాళ్ళని పెట్టొచ్చు కదా అని కామెంట్ పెట్టిండు. వాని కామెంట్ జస్ట్ మినిట్ కామెంట్ కోసం మీరు రెండు లక్షల రూపాయలు పోగొట్టుకోరు. ఇది ఎవరు అబ్జర్వ్ చేయరు, ఈ పెయిన్ ఎవరికి తెలియదు, అక్కడ భరించిన ప్రస్థానానికే తెలుసు.
అవును అవును.
వాళ్ళ కోసం మీరు రెండు లక్షలు వృధా చేసుకోరు. అలాంటప్పుడు మీరు ఇన్ని పైసలు పెట్టి వేరే వాళ్ళతో పాడియాల్సిన అవసరం ఏముంది?
నేను అంటే నాకు మొదటి నుంచి నేను ఒక దానికి కట్టుబడి ఉన్నా. పాట, అన్ని పాటలు మన గొంతుకు సూట్ కావు.
ఓకే
అన్ని పాటలు నేనే పాడితే హిట్ అవ్వచ్చు, హిట్ కాకపోవచ్చు, నా వాయిస్కి సూట్ అవ్వచ్చు, సూట్ కాకపోవచ్చు.
ఓకే
కొన్ని పాటలు కొంతమందికి కొన్ని వాయిస్లకు అబ్బుతాయి, ఇట్లా వాళ్ళ వాయిస్లో అందంగా అనిపిస్తుంది.
ఓకే
పాట బ్రతకాలి, అల్టిమేట్గా పాట అనేది బ్రతకాలి. పాట బ్రతికితే ఆటోమేటిక్గా రచయిత కూడా బతుకుతాడు. ఎందుకంటే చాలామంది, నేను నేను ఎప్పటికీ చెప్తా, చాలామంది గాయకులు రచయిత పేరు చెప్పరు.
ఓకే
చాలామంది సింగర్లు, పెద్ద పెద్దోళ్ళు, ఓ నెత్తి నడిచిన పెద్దోళ్ళు కూడా ఇప్పటికీ పేరు రచయితల పేర్లు చెప్పరు వేదికల మీద,
<chuckles> అవును, చాలామంది ఉన్నారు.
చాలామంది చెప్పరు. కానీ ఎప్పటికైనా జనానికైతే తెలుస్తుంది కదా రచయిత ఎవరు అనేది.
అవును,
అట్లా పాట అయితే బతికింది కదా. ఇప్పుడు నువ్వు కొడుకా కళ్ళల్లో ఉన్న పాట ఎవరు రాసిలో నీకు తెలియదు, ఓ సింగర్ పాడితే నువ్వు విన్నావు.
తెలియదు, విన్నా,
ఈ పాట నేను చాలాసార్లు విన్నాను, కానీ నువ్వు రాసినావు నాకు ఇప్పుడే తెలిసింది. నువ్వు పాట ఆటోమేటిక్గా నీ దగ్గర బతికింది.
ఎస్, బతికింది, ఎస్,
ఇప్పటికైనా నీకు నేను రాసినా తెలిసిందా లేదా?
తెలిసింది. అవును.
నా వాదన ఒకటే, పాట బ్రతకాలి, అద్భుతంగా వర్ధిల్లాలి. అది అది నేను పాడితేనే బతకాలి అనే స్వార్థం నాకు లేదు.
ఓకే
అట్లా ఉండుంటే మంచి మంచి పాటలు, మంచి హిట్ అయిన పాటలు చాలా హిట్ అయిన పాటలు వేరే సింగర్స్తో పాడించిన నేను, చాలా హిట్ అయిన పాటలు వేరే ఛానల్కి రాసిన, నేనే పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే. హ్మ్. అవును.
చాలామంది ఇండస్ట్రీలో కూడా చాలామంది నువ్వేందన్నా నీ ఛానల్కి ఏమో పిచ్చి పాటలు రాసుకుంటూ మంది ఛానళ్ళకి ఏమో మంచి మంచి పాటలు హిట్ పాటలు ఇస్తావు అని అడుగుతారు.
నిజాన్ని కూడా అట్నే చేస్తారు మీరు.
<laughs>
నిజమన్నా, నేను చాలా సందర్భాలలో అనుకున్నా. చాలా సందర్భాలలో అనుకున్నా.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు నువ్వు ఉన్నావు తమ్మి అన్న నాకు పాట రాసి అన్న అంటావు, నీకు అది కమిట్మెంట్, నేను రాసిస్తాను ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం నువ్వు చెప్పిన నువ్వు చెప్పిన ఆలోచన ప్రకారం నాకు వచ్చిన ఆలోచన ప్రకారం నేను ట్యూన్ చేసి రాసి నీకు పంపించిన తర్వాత నిన్ను నేను నీ పాట నేను ఏ తమ్మి నీకు ఇయ్యనేది నేనే పెట్టుకుంటా అంటే కరెక్ట్?
హ్మ్. అవును.
అది తప్పు కదా, అది మాట తప్పినలో అయిపోతాం మనం.
అవును. మాట తప్పినట్టే. ఓకే.
అట్లా ఇచ్చిన పాటలు చాలా ఉన్నాయి. ఏందే ఏమే అంటాడే పని పిల్లాన్ని నేనైనట్టు అయినా కోపం రాదేందే వాని మాయల్లోనే పడ్డట్టు జిల్లేలమ్మ జిట్ట వాని మనసు తేనె బుట్ట ఓ జిల్లేలమ్మ జిట్ట.
ఇలా నేనైనట్టు లేడమ్మ జిట్ట నేను పుట్ట.
ఈ పాట నేను రాసిందే.
ఓకే.
చాలామంది ఏమన్నారు, ఈ పాట నువ్వే పెట్టుకోవచ్చు కదా వాళ్ళకి ఎందుకు ఇచ్చినావు అంటే, వాళ్ళు చెప్పిన వాళ్ళు అడిగినప్పుడు వచ్చిన ఆలోచన నాకు అది, అంత అప్పటిదాకా నాకు లేదు కదా.
హుహు. ఓకే.
అన్న మాకు పాట ఫోక్ సాంగ్ రాయన్న మంచిగా ఉండాలి, బాగుండాలి, హుక్ లైన్ బాగా స్ట్రాంగ్గా ఉండాలని అంటే నేను వాళ్ళు వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చిళ్ళు రాయించుకున్నారు, వాళ్ళదే పాట అంతే.
రాయమని.
ఇక
ఎట్లొస్తదన్న ఆలోచన వాళ్ళు ఇట్లా అడగంగానే?
ఎట్లా వస్తుంది అని అంటే అది ఎట్లా చెప్తాం, <laughs> వస్తుంది అంతే, అది ఆటోమేటిక్గా.
అంతేనా? ఆ!
<laughs>
అంటే కొంతమంది అడుగుతుంటారన్న. అంటే మీరంతా నాకు కొంతమంది పరిచయాలు ఉంటాయి కదా! అడుగుతుంటారు వీళ్ళు ఎట్లా రాస్తారు ఈ పాటలు?
నేనైతే బేసిక్గా ఏం చేస్తా అంటే, ఇప్పుడు ఒక అది జిల్లేలమ్మ జిట్ట అనే సాంగ్ ఉంది, అమ్మాయి వర్షన్, ఒక అబ్బాయి గురించి చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఒక అబ్బాయిని పొగుడుతూ తిడుతూ ఒక అమ్మాయి చెప్పాలి,
ఓకే. ప్రేమలోనే తిట్టడంలోనే.
తిట్టుడు అలానే ఉండాలి, వాడంటే ఇష్టమే, ఇష్టం లేనట్టు బిహేవ్ చేయాలి, కానీ వాడిని పొగడాలి మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అది ఇది నేను అనుకున్న ఆలోచన, వాళ్ళు చెప్పింది కాదు నాకు.
ఓకే.
నేను అనుకొని చేస్తే ఎట్లుంటుంది, జిల్లేలమ్మ జిట్ట అనే పదం ఎందుకు తీసుకున్నా అంటే, గోరటెంకన్న జిల్లేలమ్మ జిట్ట అని ఒక పాట రాసింటాడు,
హ్మ్. అవును.
హైదరాబాద్ జానపద
తెలంగాణ ఉద్యమ సమయంలో ఆడ నుంచి వచ్చినారు వీడ పీట ఆ!
చిన్నారు జిల్లేలమ్మ జిట్ట అని ఒకటి ఉంటుంది. మళ్ళీ హైదరాబాదు ఫోక్లో జిల్లేలమ్మ జిట్ట నా పైన పోయే పిట్ట అని ఒక పాట ఉంటుంది.
అవునా? ఇట్టా అవును. అవును.
మనం డిఫరెంట్గా ఈ జిల్లేలమ్మ జిట్ట తీసుకొని హుక్తో హుక్ లైన్ స్టార్ట్ చేస్తే ఎట్లుంటుందని ఆలోచన చేసి,
ఒక రచయితగా జిలేలమ్మ జిట్ట అంటే ఏంటిదన్న?
అది అంతే జస్ట్ ఊతపదం అది, దానికి అర్థం ఏముంటుంది.
ఊతపదం. అరే!
ఓకే. సూపర్.
ఆ, దాన్నే తీసుకొని జిల్లేలమ్మ జిట్ట వాని మనసు తేనె బుట్ట అంటే వాని మనసు చాలా మంచిది.
హ్మ్.
ఇప్పుడు ఆమె ఏమంటది, ఏందే ఏమే అంటాడే వాని పెళ్ళాన్ని నేనైనట్టు, అయినా కోపం రాదేందే వాని మాయల్లోనే పడ్డట్టు.
హ్మ్. తేనె పుట్ట. హ్మ్. లడ్డు.
వాడు ఏందేమో అంటాడు వాని పెళ్ళాన్న నేనేమన్నా
అంతే. మళ్ళా నాకేందో కోపం వస్తలేదు.
కోపం వస్తలేదు, వాని మాయలో నేను పడ్డా కాబట్టి.
పడ్డట్టు కాబట్టి.
జిల్లేలమ్మ జిట్ట వాని మనసు తేనె బుట్ట, ఓ జిల్లేలమ్మ జిట్ట వాడు లేకపోతే ఎట్ట.
ఎట్టా? అంటే పడదు. మళ్ళా ఏదో మనసు పారేసుకున్నట్టు మళ్ళా లేకపోతే ఎట్లా?
ఇప్పుడు ఆ, ఆ, నువ్వు అడిగింది ఏంటంటే, నువ్వు అడిగిన దానికి ఆన్సర్ ఏంటంటే ఒక స్ట్రక్చరు అనుకోవాలి ఫస్ట్.
అవును.
నేను ఒక అబ్బాయి మీద రాయాలి, ఒక అమ్మాయి మీద రాయాలి, ఒక సమాజం మీద రాయాలి, ఒక సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయం మీద రాయాలి.
ఓకే.
రాయాలి అంటే ఖచ్చితంగా మనం ఆ, దానికి సంబంధించింది కొంత తెలుసుకోవాలి.
ఓకే.
దాని ఆ ఏదైతే సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్కి యాప్ట్ అయ్యే ట్యూన్ చేసుకోగలగాలి.
ఓకే.
ఇంక అట్లా రాసుకుంటూ పోవాలి అంతే.
అంటే నీ బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి అని రాసేటప్పుడు సందీప్‌తో పాడియాలనుకుని ఫిక్స్ అయ్యారా?
లేదు, యాక్చువల్గా ఆ, నేనే పాడదాం అనుకున్నా, కానీ ఫ్రెండ్స్ మేమందరం కలిసి ఉన్నాం,
హ్మ్. హ్మ్.
సందీప్తో పాడి చేద్దాంలే అని నిర్ణయం తీసుకున్నా అంతే. ఇక పాడేసేను అని చెప్పిన,
ఓకే. హ్మ్.
అది
మంచి ఆ ఆ పాట ఆ పాట కూడా సందీప్‌కి చాలా పేరు తీసుకొచ్చింది.
పేరు తీసుకొచ్చి.
ఆహ్, అయితే అన్న రీసెంట్‌గా కొన్ని వచ్చినాయి. అంటే క్వెషన్ వేయడానికి కూడా ఏందంటే, మీరు రాసిన పాట మిమ్మల్ని రాయమని చెప్పి, తర్వాత మీకు చెప్పకుండా చేసి, ఆ తర్వాత కూడా చెప్పకపోవడం. ఏమనిపిస్తుంది అన్న ఆ సందర్భంలో? అంటే ఒక రచయితగా ఒకవేళ చెప్పాలనుకుంటే?
ఏమనిపిస్తుంది అని అంటే, నేను అంటే నేను నేను మన సిగ్నేచర్ టీవీ ఇంటర్వ్యూలు కూడా చెప్పిన, రాను బొంబాయికి రాను పాట ఫస్ట్ ఫస్ట్ వర్షన్ నేనే రాసిన.
అన్న. ఆ! యెస్. హ్మ్.
ఆ పిల్లగాడు నాకు చెప్పకుండా మళ్ళీ ఇంకొక వర్షన్ రాసుకున్నాడు.
ఓకే.
అదే బయటి వాళ్ళు అనుకో, ఇండస్ట్రీ అవుటర్స్ ఎవరైనా ప్రొడ్యూసర్ ఉన్నారనుకో, డబ్బులు తీసుకొని రాస్తాం. మన వాళ్ళు అనుకో ఏదో నమ్మకం మీద రాసి ఇచ్చేస్తాం. అంటే నేను ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, మొన్న కూడా ఇదే చెప్పిన.
అన్న.
అయితే ఏమనిపిస్తుంది అని అంటే, అంత హిట్ పాట కదా ఇప్పుడు, అది హిట్ అయింది, చాలా పెద్ద హిట్ అయింది.
అవును.
అంత పెద్ద హిట్ అయిన పాటకి నన్ను కూర్చోబెట్టి అన్న కొన్ని చేంజెస్ చేద్దాం దీంట్లో అని చెప్పి ఉంటే నేనే రాసేటోడిని, పాట హిట్ అయిపోయింది.
అవును. అవును.
రచయితగా నేను నాకు మంచి పేరు వచ్చేది కదా.
వచ్చేది కదా! యెస్.
డబ్బులు ఎవడికి కావాలి, నీ డబ్బులు నాకు అసలు అవసరం కూడా లేదు, అవసరమే లేదు నాకు.
అవును. <chuckles> ఓకే.
నేను అట్లా వదులుకునే చాలా ఉన్నాయి పైసలు నాకు, మస్తు మంది మస్తు పైసలు వదులుకున్నా నేను.
అవును. అవును.
చాలామందికి ఫ్రీగా కూడా పాటలు రాసి ఇచ్చిన.
రీసెంట్‌గా కూడా పోయినాయి.
చాలా ప చాలా పాటలు ఫ్రీగా రాసిచ్చిన పాటలు ఉన్నాయి.
అన్న.
నేను
ఓకే.
ఇంతకే రాస్తా అని డిమాండ్ పెట్టుకొని రాసినవి కూడా లేవు.
హ్మ్.
పాట నన్ను అడిగిల్లు, అన్న నువ్వు రాస్తే బాగుంటుంది అని అడిగిల్లు, నా దగ్గర గిన్నె డబ్బులు ఉన్నాయి, మేము ఇయ్యలేము, మాకు పాట రాసి అన్నోళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు ఇండస్ట్రీలో ఉన్నోళ్ళు.
ఓకే.
మన వాళ్ళ కోసం చాలామందికి రాసాను. నేను డబ్బుల కోసం నేను అడగట్లేదు. కాకపోతే ఏంటంటే ఇలా నాకు ఒక మంచి పేరు వచ్చేది కదా, రచయితగా నాకు మంచి పేరు వచ్చేది.
అవును. అవును.
నేను నువ్వు నువ్వు నాకు ఒక ట్యూన్ ఇచ్చి, ఓ సబ్జెక్ట్ చెప్పి, ఒక పల్లవి హుక్ లైన్ ఇచ్చి, నేను నా మెదడు పెట్టి ఆలోచించి అయితే రాసిన కదా,
అవును.
మరి నాకు ఏది గౌరవం?
అవును.
నాకు ఆ గౌరవం దక్కలేదు కదా నాకు.
అడిగిర్రన్న మళ్ళా మీరు అబ్బాయిని?
అడిగితే అన్న అది నేను మార్చుకున్నా అన్న, అట్లన్నా ఇట్లన్నా అన్నాడు.
హ్మ్.
ఏమంటాం ఇక, మనోడే తమ్ముడే, ఏం చేస్తాం, పోనీలే బతకని,
<chuckles>
ఏమనేటట్లు కూడా ఉండదు.
అన్న. చాలా చాలా అంటే పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్‌లలో మీరు పాల్గొనున్నారు. నేను చూసిన చాలా దాంట్లో. కానీ రీసెంట్‌గా కూడా శ్రీదేవి డ్రామా కంపెనీకెళ్ళిర్రు కదన్న. అంటే ఎట్లొచ్చిందన్న మీకు అవకాశం?
దాంట్లో ఉదయ్ అని ఓ తమ్ముడు ఉంటాడు, ఆ తమ్ముడు కాల్ చేసిండు.
ఓకే.
అది పెద్దగా వాళ్ళు ఇక కామన్గా పిలుస్తారు, ఎవరు celebration celebrity status ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళ పాటలు ఏమున్నాయో అనేది.
సో, అదే celebration సెలబ్రేట్.
రావడం అయితే నాకు లేట్గానే అవకాశం వచ్చింది వాస్తవం చెప్పాలంటే, శ్రీదేవి డ్రామా కంపెనీ అనే వేదిక మీదకి
ఓకే.
వచ్చింది అంతే. ఆ తమ్ముడు చెప్పిండు, పోయినా పాడేసి వచ్చిన.
ఓకే. లే ఇప్పుడు కొత్తగా ఏం చేయబోతున్నారు సాంగ్స్?
ప్రస్తుతానికైతే ఒకటి పల్లెపాట, ఊరు పాట ఒకటి, నాన్నపాట ఒకటి ఉంది.
అన్న.
నాన్నపాట కంటే ముందు పల్లెపాట చేస్తాను, ఆ తర్వాత నాన్నపాట ఆల్రెడీ రికార్డ్ అవుతుంది, పల్లెపాట కూడా రికార్డ్ అవుతుంది.
హ్మ్. ఓకే. అన్న మనము అంటే ఎక్స్‌పెక్ట్ చేసి ఒక సాంగ్ రాస్తామన్న. ఇది దీని మీద ఒక హిట్ కొట్టాలి. దీని మీద ఇంత రావాలి. మనం రెండు లక్షలు పెడితే ఒక నాలుగు లక్షలు అనే ఎక్స్‌పెక్టేషన్ తోటి మామూలుగా ఆలోచన ఉంటది కదా! పెట్టినంక ఇప్పుడు మన రాఖీ పండుగ లెక్కనే పెట్టినంక ఒకవేళ రాకపోతే, మనం అనుకున్న వ్యూవర్‌షిప్ రాకపోతే అప్పుడు ఏమనిపిస్తదన్న?
అంటే లిటరల్లీ చెప్తున్నా నేను, ఇక అందరూ ఏమనుకుంటారు అంటే ఇప్పుడు కింద కామెంట్లు కూడా పెడతారు, ఏమని అంటారంటే హెవీ డేతులు కొడతాడని అనుకుంటారు.
హ్మ్. అవును.
కానీ నేనైతే పాట పోయలేదు నా పాట అని బాధపడ్డ సందర్భం లేదు.
ఆ! ఓకే.
ఇది కాకపోతే ఇంకోటి పోతుంది అంతే.
అంతే.
నేనంటే ఏమంటారు చూసినావా, ఒక డైలాగ్ ఉంటుంది నానిది, బలుపు ఉండాలి బాబాయ్ అని.
<laughs> ఓకే.
మన అహంకారం అనేది మన స్వార్జితం
అంటే ఇన్వెస్ట్‌మెంట్ అనేది ఒక దాంట్లో వస్తది. ఒక దాంట్లో పోతది.
పోతుంది. అన్నిట్లో మనకు డబ్బులు రావాలని రూల్ ఏం లేదు. ఇది ఇది ఇంకోటి, ఇది బిజినెస్ కూడా కాదు, ఇది ఇది మన బిజినెస్ ఏం కాదు ఇది.
అన్ని వ్యూవర్స్. ఓకే. అయినా ఇప్పుడు కొన్ని లక్షల మంది ఆలోచనలు కావచ్చు, వాళ్ళ మైండ్ సెట్‌ని క్యాచ్ చేయగలిగే స్టామినా అనేది మామూలు విషయం కాదు.
అవును.
ఇప్పుడు ఒక మీరు ఒక సాంగ్ చేస్తే ఒక five million, ten million members చూసిరంటే ఎంత క్యాచింగ్ నాలెడ్జ్ ఉంటే ఆ పదాలు రాయగలగాలి కదా!
అవును. ఇవాళ కొత్త కొత్త వాళ్ళు చాలామంది రాస్తున్నారు, అద్భుతంగా హిట్లు కొడుతున్నారు.
అవును. హ్మ్.
సేకరణ జానపదాలు తీసుకొని రాస్తున్నారు, వాళ్ళ సొంతంగా రాస్తున్నారు, మంచి మంచి హిట్లు కొడుతున్నారు.
ఓకే.
సో అంటే ఒక పాట నడవకపోవచ్చు, కానీ రచయిత అనేటోడు నేను అనేటోడిని రాస్తూనే ఉంటా.
హ్మ్. రాస్తూనే ఉంటారు. <chuckles> ఓకే.
దానికి మించిన పాట రాస్తా, దానికి తర్వాత ఇంకో పాట రాస్తా, దాని తర్వాత ఇంకో పాట రాస్తా. నేను ఎప్పటికీ సజీవంగానే ఉంటాను.
ఓకే.
నేను చచ్చిపోతే తప్ప, చచ్చిపోయేంత వరకు అయితే రాస్తూనే ఉంటా కదా.
హ్మ్. పడే కొద్దీ లేచి నడవడానికి ప్రయత్నం చేయాలంటారు.
అంతే కదా. నేను అంటే నాకెవరు నన్ను నన్ను ఎవరు పిలిచి నిలబెట్టి నువ్వు ఈ స్థాయికి రావాలి, నీకు అవకాశం ఇస్తానా అన్నోడు ఎవడు లేడు.
ఓకే.
నాకు నేనుగా ఎదిగి వచ్చిన, నాకు నేనుగానే నిలబడ్డా.
ఓకే. ఓకే.
మా నాయన సహకారంతో నేను నాకు నేనుగా నిలబడ్డా.
అన్న. మీరు ఎక్కువగా ఏ ఎక్కడ రికార్డ్ చేపిస్తారన్న సాంగ్స్?
అంటే బేసికల్గా అందరి దగ్గర చేస్తా నేను.
ఓకే.
ఎక్కువగా అమూల్య స్టూడియోలో కొన్ని పాటలు చేస్తా, మదీన్ దగ్గర కొన్ని పాటలు చేస్తా, కళ్యాణ్ తమ్ముని దగ్గర చేస్తా, నవీన్ దగ్గర కూడా చేస్తా.
హ్మ్. హ్మ్. అంటే మీ ఎక్కువ స్క్రీన్ ఏం కనపడతాయి అంటే మీ ఎక్కువ కమ్యూనికేషన్ మీరు వేణన్న స్టూడియోలో ఎక్కువగా ఆ స్క్రీన్ అంతే బ్యాక్ సైడ్‌లో మళ్ళీ మీరు రాసిన మళ్ళీ వేణన్న పాట పాడడం కూడా.
అంటే మా దోస్తానం బాగుంటుంది బేసిక్గా. వేణన్నకు నాకు, ఆయన చాలా పెద్దోడు నాకంటే, పదేళ్ళు పెద్ద
అవును. ఓకే. <chuckles>
పదేళ్ళు పెద్ద, కానీ నేనే డిమాండ్ చేస్తాను ఆయన మీద.
ఆ! మీ ఇద్దరు కాంబినేషన్‌లు ఎక్కువ చూసిన నేను. ఆ, మీరు రాసిన పాటలు ఆయన పాడటం, మళ్ళీ ఆయన పాడిన పాటలు మీరు యాక్ట్ చేయటం.
అవును అవును. అంటే ఆయన పాడిన పాటలు నేను యాక్ట్ చేస్తే నేనే పాడినట్టు అనిపిస్తుంది చూసేటోళ్ళకు.
ఆ? అది మీరు రాసింది. ఆహా! ఓకే.
నే అన్ననే పాడుతాడా ఏందా అనుకుంటారు చాలామంది, నేనే పాడతాను పాడినా కావచ్చు అనుకుంటారు.
అవును. అవును.
అంటే వాయిస్కి నా సింక్ అవుతుంది బాగా, నా నా హావభావాలు అవి సింక్ అయిపోతాయి.
సింక్. ఓకే.
ఇంకోటి ఏంటంటే వేణన్న దగ్గర నాకు ఆ స్టూడియోలో కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది బాగా.
ఓకే.
నాకు ఏం పని లేదంటే నేను ఊర్లో ఊర్లో కాకుండా ఈడ కాకుండా ఉన్నా అంటే ఖచ్చితంగా డైలీ నేను అమూల్య స్టూడియో పోయి కూర్చుంటా.
ఓకే.
పని లేదంటే ఖచ్చితంగా డే అంతా అన్నే ఉంటా, ఆయనతో మాట్లాడుకుంటూనే ఉంటా, అన్నే కూర్చుంటా.
హ్మ్.
పని ఉంటేనే అక్కడిక్కడ తిరుగుతాం.
ఎట్లుంటుందన్న మీ రిలేషన్?
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
వేణు అనేది రిలేషన్?
మే అంటే ఒక అన్నలాగా, ఇప్పుడు ఆయనకు కష్టం వచ్చినా నాకు కష్టం వచ్చినా డబ్బులు అవసరం పడ్డాయి అనుకో, కామన్గా ఇవే ఉంటాయి.
నా. ఆ!
మనం మనం ఏమన్నా పెద్ద ఉన్నోళ్ళమా, మన తాతల తండ్రులు ఏమైనా సంపాదించిలా, మధ్య తరగతి వాళ్ళం.
అవును. అవును.
నీకు పదివేలు అవసరం ఉన్నాయంటే నన్ను అడుగుతావు, నాకు పదివేలు అవసరం ఉన్నాయంటే నేను అడుగుతా, అంతే.
నేను అంతే.
ఏదైనా ఆపద సంపద వచ్చిందంటే మాట మంచి మర్యాద, ఇట్లా చాలా మంచి రిలేషన్ మా ఇద్దరికి, బాగుంటుంది అన్నకు నాకు.
అన్న. అంటే సినిమాలలో గిట్ట రాయాలని ఏమన్నా ఆలోచన ఉందన్న?
ఉంది, రాసిన కూడా నేను రుద్రంగి టైటిల్ సాంగ్ రాసిన, రుద్రంగి సినిమాకి టైటిల్ సాంగ్ రాసిన.
రాసిరా? ఏ సినిమా? ఏ సినిమా? ఓకే.
నెక్స్ట్ మన మ్యాడ్ వన్లో రాసా, బట్ వాళ్ళు రిలీ ఆ సిచ్యువేషన్ సిచ్యువేషన్ డిలీట్ చేసిళ్ళు. యాక్చువల్గా పాటతో పాటు ఆ సిచ్యువేషన్ కూడా వాళ్ళకి సినిమా లెంత్ అవుతుందని చెప్పి ఏదో కట్ చేసిళ్ళు.
అరే!
భీమ్స్ అన్న మ్యూజిక్ డైరెక్షన్లో నేను అందులో రాసిన.
ఓకే.
వస్తాయి ఇంకా కొన్ని.
ఛాన్సెస్ ఉన్నాయి.
బేసిక్గా నేను ట్రై చేయట్లేదు, ట్రై చేస్తే అవకాశం వస్తుండనో ఏమో.
ఓకే.
మనం ట్రై చేయంది ఏది రాదు కదా.
అయితే ఇప్పుడు రీసెంట్‌గా అంటే ఆహ్, ఫోక్ ఇండస్ట్రీలో రాసుడు ఒక ఎత్తు, ఇది చేసుడు ఒక ఎత్తు అయితే మీరు ఈ మధ్య కాలంలో బాగా ఆహ్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పాటలు బాగా రాస్తున్నారు.
అవును.
ఎక్కడ చూసినా మీ సాంగ్స్‌గా ఏర్పడుతున్నాయి. మొన్న రీసెంట్‌గా కూడా కేసీఆర్ గారికి బర్త్‌డేకి ఏమో రాసినట్టుర్రు. సమ్ ఏదో సాంగ్ రాసిర్రు. అట్లే
అదే ఇరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి సంబంధించిన పిడికిలి ఎత్తిండురా అనే ఒక పాట.
ఆ! యెస్. ట్వంటీ ఫైవ్ ఇయర్స్. ఆ! ఆ! ఇరవై ఐదేళ్ల సెలబ్రేషన్. ఆ! ఈ వేలో మళ్ళీ అక్కడ రాజకీయాల్లోకి వెళ్తే ఎట్లన్నది?
అంటే ఫస్ట్ నుంచి బీఆర్ఎస్ పార్టీకి ఉద్యమ సమయంలో ఉన్నాము, రాష్ట్రం రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు చేసినాము, పాటలు రాసినాం రాసిన.
ఆ! ఉద్యమ సమయంలో ఓకే. రాష్ట్ర విభజన కోసం చేసి.
ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ పోయిన తర్వాత కూడా కంటిన్యూగా పాటలు రాస్తూనే ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ వేదికల మీద పాటలు పాడడం
అయితే అన్న చిన్న డౌటు.
నడుస్తుంది అది.
ఆహ్, ఈరోజు నేను ప్రసాద్ అన్నని క్వెషన్ చేయడానికి కారణాలు కూడా చెప్తాను నేను. చాలామంది రచయితలు ఏం చేస్తారంటే బీఆర్కి బీఆర్ఎస్‌కి రాస్తారు, కాంగ్రెస్‌కి రాస్తారు, టీడీపీకి రాస్తారు. ఏ పార్టీ పడితే ఆ పార్టీకి రాస్తారు. ఏ ఆహ్, అట్లా చేసుకుంటూ పోతున్న వాళ్ళని చూసిన. కానీ మీరు మాత్రం ఓన్లీ బీఆర్ఎస్‌కే రాసుకుంటా అంటే బాగా హైలైట్ అయిన సాంగ్స్ ఎక్కువ బీఆర్ఎస్‌లోనే చేసినవి ఉన్నాయి మీ.
అవును.
దాని మీద ఎందుకు ఆ ఒక్క పార్టీకే ఫోకస్‌గా ఒక్క పార్టీకే రాసుకుంటున్నారు అనేది నా ఇంటెన్షన్.
అంటే బేసికల్గా అంతకుముందు కూడా నేను తెలిసిన లీడర్స్ ఎవరైనా ఉన్నా, మన మన శ్రేయభిలాషి అనుకునే వాళ్ళు, మనకు వెల్ విషర్గా ఉండేవాళ్ళు ఎవరైనా లీడర్స్ బీఆర్ఎస్, కాంగ్రెస్ వేరే పార్టీలో ఎవరున్నా ఈవెన్ వాళ్ళకు అంతకుముందు రాసిన.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
బేసికల్గా రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ టైంలో బీఆర్ఎస్ వేదిక మీద నేను దగ్గర దగ్గర ఒక ముప్పై వేదికలు ప్రోగ్రామ్స్ చేసిన.
అవును. నేను అదే అంటున్నా.
నేను మధుప్రియ ఇద్దరం కాంబినేషన్లో ఒక ముప్పై వేదికలు పంచుకున్నాం, ప్రోగ్రామ్ చేసినాం, బహిరంగ సభలు.
హ్మ్. అవును. ఓకే.
ఆ తర్వాత ఏం జరిగింది అంటే గవర్నమెంట్ బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, బీఆర్ఎస్కి గవర్నమెంట్ ఎక్కువ సీట్లు రాలేదు, ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
పోయింది. అవును.
ఆ తర్వాత ఆటోమేటిక్గా మేము బీఆర్ఎస్తోనే ఉండాలని ఫిక్స్ అయినాం, అట్లనే కంటిన్యూ చేస్తున్నాం నేను సందీప్.
అవును. ఇప్పుడు మీరు ఎక్కడ చూసినా మీ ఇద్దరే ఉన్నారు.
ఇక మేము ఇద్దరం మాత్రం ఖచ్చితంగా ఒక దాని మీదనే స్టాండ్ అయి ఉండాలి, మళ్ళీ అక్కడిక్కడ తిరగడం ఎందుకు.
హ్మ్. కేసీఆర్ గారి గురించి రాసిన పాట ఒకసారన్న.
పిడికిలి ఎత్తిండురా పోరు జెండాలు ఉరకలేయా, సింహగర్జన చేసిండురా, ఆత్మగౌరవదారులయ్యా. రాష్ట్రాన్ని సాధించి చూపించినాడు, ప్రేమించి ప్రజలను పాలించినాడు, తండ్రిలా తన ఎదకు హత్తుకున్నాడు, తండ్లాటలన్నీ తీర్చేసినాడు, కరువుతో ఏడ్చటి పల్లె కన్నీళ్లను బాపు కేసీఆరే తుడిసిండురా. ఎంత ప్రేమను వంచిండురయ్యా చంద్రశేఖరయ్యా, ఎంత చల్లని మనసున్నోడయ్యా చంద్రశేఖరయ్యా. ఎవ్వరు అడిగిండ్రు ఆయను పదవులు వదిలేసి రారమ్మని, ఎవ్వరు గోరిండ్రు మా అయ్యను సావుకు ఎదురేగి నడవమని, నిధులన్నీ దిగమింగితే అయ్యా నిప్పుల గురిసిండురా, కొలువులు కొల్లగొడితే అయ్యా కోపాన గదిలిండురా, దిక్కులే అదిరేటి దీక్ష భూని ఢిల్లీ పీఠాన్ని గజగజలాడించెరా. ఎంత పోరును చేసిండురయ్యా చంద్రశేఖరయ్యా, తెలంగాణను తెచ్చిండురయ్యా చంద్రశేఖరయ్యా. ఇది
అన్న ఓకే. ఎ- ఎట్లన్నా కమ్యూని మీకు సార్ తోటి పరిచయాలు?
ఉద్యమం నుంచి కావచ్చు, ఆ తర్వాత నేరుగా ఎప్పుడూ చాలా తక్కువ కలిసిన,
ఈ పాట తర్వాత కలిసిరన్న?
లేదు కలవలేదు కలవలేదు.
కలవలే.
గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక ఫోర్ డేస్ అయితే నేను పెద్ద సార్తో ఫామ్ హౌస్లోనే ఒక నాలుగు రోజులు ఆయనతో గడిపే అవకాశం అయితే వచ్చింది.
ఉమ్. ఓకే. ఎ- ఎట్లన్నా అంటే మీరు దగ్గర నుంచి చూసి
అంటే దళిత బంధు స్కీమ్ తీసుకొచ్చినప్పుడు సారు రచయితలను కూర్చోబెట్టి పాటలు రాయించిండు.
ఆహా.
అప్పుడు దాంట్లో నేను కూడా ఉన్నా. సాయి చంద్ అన్న, నేను, మిట్టపల్లి సురేంద్ర అన్న, అంబటి వెంకన్న, అభినయ్ సీనన్న, చంద్రప్రకాష్, బుర్ర సతీష్ అన్న, కోదార్ సీనన్న, రసమయి బాలకిషన్ అన్న, దేశపతి సీనన్న, గోరటి వెంకన్న, ఎంతమంది ఉన్నారు.
ఓకే. ఉమ్.
ఒక ఫోర్ డేస్ ఆయనతో ఉండే అవకాశం అయితే వచ్చింది.
ఆహా, ఇప్పుడు చంద్రశేఖరయ్య అనే పదాలు రాశారు కదా, ఆయన అంత ఎంత దగ్గర నుంచి చూస్తే ఆ పదాలు రాయాలని ఆలోచన ఉంటుంది. ఆయన మనస్తత్వం ఎలాంటి?
అంటే ఉద్యమం ఉద్యమ నాయకుడు, తెలంగాణ రాష్ట్రం కోసం ఆమరణ నిరాహార దీక్షకు పోయిన వ్యక్తి, రాష్ట్రాన్ని సాధించి పది సంవత్సరాలు అద్భుతమైన పరిపాలన చేసి ప్రజలకి ఏం కావాలో, ప్రజల అవసరాలు ఏంటి అవి తీర్చిన వ్యక్తి.
ఓకే. ఓకే.
ఎప్పుడూ గొప్పోళ్ళలాగానే కనిపిస్తాడు.
ఓకే.
ఆయన ఆయన
అధికారంలో ఉన్నా లేకపోయినా.
ఆయన ఎప్పుడు ఆయనను కలిసినా కలవకపోయినా నిత్యం ఏమంటారంటే ఒక ఒక గొప్ప వ్యక్తి, ఒక ఒక అద్భుతమైన మనిషి గురించి పాట రాస్తున్నాం అనే ఫీల్ అయితే ఖచ్చితంగా నాకు ఉంటుంది.
ఓకే.
సో అందుకే ఆ పదాలు వస్తాయి.
<laughs>
ఒక ఒక ఉద్యమ పార్టీకి పాట రాసినప్పుడు, ఒక ఉద్యమ లీడర్కి పాట రాసినప్పుడు ఈజీగా రాయొచ్చు పాట.
ఉమ్. ఓకే. అంటే మీరు ఆయన ఉద్యమం లీడర్ లాగా బేస్ చేసుకుని రాస్తారు తప్ప రాజకీయ నాయకుడు పార్టీకి అన్న ఆలోచనతో రాయరు,
లేదు, వాస్తవానికి అంటే రాజకీయ పరంగా రాయడం వేరు, అది తెచ్చిండు ఇది తెచ్చిండు అది అది కట్టిండు ఇది కట్టిండు అని చెప్పొచ్చు, అది అయిపోతుంది గంట సేపట్లో.
అయిపోతుంది గంట సేపట్లో
కానీ ఒక ఉద్యమ నాయకుడు, తెలంగాణ ప్రజల మంచిని కోరుకున్న మనిషి, అందరూ చల్లగా మంచిగా పద్ధతిగా బ్రతకాలి, అందరికీ అవకాశాలు రావాలి అని ఆలోచించిన వ్యక్తి, అలాంటి వ్యక్తి గురించి పాట రాస్తున్నప్పుడు అద్భుతంగానే రాయాలి.
అన్న. ఓకే ఓకే అన్న, ఒక రచయితగా మీరు ఫోక్ ఫోక్ సాంగ్స్ రాయడం ఒక ఎత్తు, మళ్ళీ సినిమాలు కూడా రాసినాను అన్నారు కదా. ఒక రచయితగా నేను ఒక క్వశ్చన్ అడుగుతా, అంటే రచయితలలో మీకు బాగా ఇష్టమైన రచయిత?
గోరటి వెంకన్న, ఇంకా దానికి ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఒకటి వెంకన్న. ఓకే. పాలిటిక్స్లలో మీకు బాగా నచ్చిన లీడర్?
కేసీఆర్.
కేసీఆర్. సింగర్స్లలో?
ఫోక్ ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో?
ఫోక్ Folk industry
folk ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ మనోళ్ళే అంతా.
అంతా అన్న. Thank you. చివరిగా అంటే ఇప్పుడు కొత్తగా రాబోతున్న రెండు సాంగ్స్ ఉన్నాయి అన్నారు కదా, ఏ సాంగ్స్ పాడొచ్చమ్మా ముందు ముందు అన్న?
పల్లె పాట రాస్తున్నా. హైదరాబాదులో ఇన్ని సంవత్సరాల నుంచి బతుకుతున్నాం, not only Hyderabad, అది దుబాయ్ కావచ్చు, బొంబాయి కావచ్చు, చెన్నై కావచ్చు, గుజరాత్ కావచ్చు, వలసపోయి బతుకుతున్నాం.
అన్న okay ఓకే.
డిగ్రీల వరకు ఊళ్ళలో చదువుకున్నాం, ఆ నుంచి బతుకుదెరువు కోసం హైదరాబాద్కి వచ్చినాం, ఇంజనీరింగ్లు చేసినాం, బతుకుదెరువు కోసం హైదరాబాద్కి వచ్చినాం, ఇక్కడికి వచ్చి బతుకుతున్నాం.
ఎన్నేళ్ళైనా వలస పోవాల్సింది. ఓకే.
కానీ ఇక్కడుండి మనం ఏం సాధించినాం? ఇంకా మధ్యతరగతిలోనే ఉన్నాం చాలామంది.
అవును, ఏదో సాధించాలని వస్తున్నాం, కానీ
సాధించాలని వస్తున్నాం. ఇక్కడికి వచ్చే జీతాలకు, ఈడ బతికే బతుక్కి, మెయింటెనెన్స్కి, ఈడ రెంట్లకు తప్ప దేనికి మన జీతం పనికి రావట్లేదు.
ఈ మెయింటెనెన్స్కి అవును
ఆ కాన్సెప్ట్తోనే ఒక పాట రాసిన.
అన్న.
ఎల్లిపోతారా మామా ఊరికెళ్ళిపోతారా, తల్లి లాంటి నా పల్లె కళ్ళల్లోనే ఉన్నదిరా, అమ్మా నాయన ముసలితనం ఒంటరి పోరాటమైనది, పలకారించే బంధం లేక ఊపిరి ఆగుతున్నది, ఈడరెక్కలు ముక్కలు చేసుకొని ఏం సాధించామురా, ఊరు నన్ను పిలుస్తున్నది నా ఊరది, ఒడిలో ఒదిగి పొమ్మని, ఊరు నన్ను పిలుస్తున్నది తల్లి పేగది, ఒకసారి వచ్చి పొమ్మని, ఎల్లిపోతారా మామా ఊరికెళ్ళిపోతారా, తల్లి లాంటి నా పల్లె కళ్ళల్లోనే ఉన్నదిరా, కారం మెతుకుల బువ్వా తిన్నా కలిసి మెలిసి బతికి నోళ్ళు. ఇట్లా రాసిన.
ఓకే.
అన్న thank you. ఇంకోటి ఏదో రాసిన అన్నారు అన్న.
ఇంకోటేమో నాన్న పాట.
నాన్నది. అవును, అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ మీ ఎక్కువ నాన్న మీద పాటలు వస్తున్నాయి అన్న.
హ్మ్. ఆ! నాన్న మీద నేను ఇంతకుముందు కూడా రాసిన.
ఆ,
ఆహ్, ఇది కొత్తగా రాసిన.
ఓకే.
<laughs> మాసిన గడ్డం మరకల అంగీ మట్టి మనిషి రామా నాన్న. అంటే ఒక రైతు తండ్రి గురించి కొడుకు పాడుకునే పాట. అరిగిన జోడు ఆకలి పేగు అలుపే ఎరుగని శ్రమ జీవి రామా నాన్న. తన కన్నీళ్ళకే ఎరుక ఎన్ని కలలు దాసుకున్నడో, మా అమ్మకే ఎరుక తన కష్టం ఎంత విన్నదో, పెట్టడం ఒకటే తెలుసుర నాన్నకు, పేరు పొందలేదురా ఇప్పటి వరకు.
బా.
మాసిన గడ్డం మరకల అంగీ మట్టి మనిషి రామా నాన్న. కట్టుకున్న తోడు కమ్మాకులా గూడు, బాధ్యతెరిగినోడు బరువంత మోసినోడు, కాలినడక బాట సేను సెలకె తన కోట, సెలిమెనుల్ల ఊట బతుకు దెరువు కొరకే వేట, తన సెమట సుక్కకెరుక ఎంత కష్టం చేసిండో, మూగ జీవాలకే ఎరుక ఎన్ని ఆశలు దాచిండో, నిట్టాడై నిలబడ్డడు రా నాన్న, ఇంతకు మించిన దేవుడు ఎవరన్నా.
సూపర్ అన్న. ఎప్పుడు రికార్డ్ చేస్తారన్న?
చేస్తున్న త్వరలో.
త్వరలో వస్తుందా?
అంటే ఇలాంటి పాటలు జనాలు ఆదరించరే, కొంచెం లేటుగా మనం డబ్బులు ఖర్చు పెట్టుకొని చేయాలి కదా, ఎవరు చూడరు.
అవును అవును.
ఫోక్ సాంగ్స్ ఫోక్ సాంగ్స్ చూస్తారు ఆటోమేటిక్గా, డీజే పాటలు కావాలి వాళ్ళకి కాబట్టి.
ఓకే
ఒకటి ఏంటంటే వాళ్ళు చూసినా చూడకపోయినా ఇప్పటివరకు చేస్తూనే వస్తున్నా నేను నా యూట్యూబ్ ఛానల్లో.
ఓకే,
వ్యూస్ వచ్చినా రాకపోయినా చేస్తూనే ఉంటా, చేస్తూనే ఉంటా.
అంతే.
అది
ఓకే, thank you అన్న. సో విన్నారు కదా మిత్రులారా, ఈరోజు మనతో పాటున్న ప్రసాద్తో మాట్లాడుకున్న మాటలు, పాటలు. ఇప్పుడు మానుకోట ప్రసాద్ అన్న అనకంటే పాటల కోట అని అనుకో అని పిలవాలనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఒక పదం కాదు, ఒక అక్షరం కాదు, ఎక్కడ వెళ్ళినా అంటే ఫోక్ గురించి సంబంధించిన, సినిమాకి సంబంధించిన, తత్వాల గురించి సంబంధించిన, రాజకీయాలకు సంబంధించిన మనసు పెట్టి రాసిన పాట మానుకోట పాట కంటే కోటల ఏమంటారు, పాటల కోట, పాటల కోట అనడం బాగా మంచిగా అనిపిస్తుంది నాకు నిజంగా.
పాట.
అంటే ఈరోజు ఆయనతో ఈ జర్నీ చాలా హ్యాపీగా ఉంది మిత్రులారా. మీకు ఎలాంటి సాంగ్స్ గురించి కానీ, లేకుంటే అన్న మీద ఉన్న ఒపీనియన్ గురించి కానీ ఏదైనా మాట్లాడాలనుకుంటే మా ఛానల్ ద్వారా కామెంట్ చేయండి. మీకు ఏదైనా సాంగ్స్ కావాలి అనుకుంటే ఈ టైప్ సాంగ్ కావాలని కూడా కామెంట్ చేస్తే అన్నతో ఆ పాట చేపించే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much అన్నయ్య, thank you me సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
Thank you తమ్ముడా. నీ పేరు వరప్రసాద్, నా పేరు మానుకోట ప్రసాద్.
అవునన్నా
thank you. అంటే చాలా నీట్గా మంచి క్వశ్చన్స్ అడిగినావు.
అన్నయ్య అన్నయ్య
నేను కూడా ఆల్మోస్ట్ మంచిగానే సమాధానాలు చెప్పిన అనుకుంటున్నా.
అన్నయ్య అన్నయ్య
మీకేమైనా నేను చెప్పిన సమాధానాలు మంచిగా లేవు, నేను అంటే మనసు నొప్పించే మాటలు ఏమన్నా మాట్లాడితే మనస్ఫూర్తిగా నన్ను మన్నించండి. Thank you, thank you so much నన్ను ఆదరిస్తున్నందుకు. అలాగే దర్వి టీవీని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకు ఇంత మంచి అవకాశం కల్పించినందుకు మరొక్కసారి మీకు మనస్ఫూర్తిగా కళాభివందనాలు. Thank you so much.
అన్నయ్య thank you.